హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్ ఫ్రెండ్స్. ఇవాళ మనకైతే గుడిమాడపల్లి విలేజ్ అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు ఇక్కడ మనకైతే మొత్తానికి అయితే ఎనిమిది ఆవులు అయితే లోడ్ దిగిన ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మొత్తానికి ఆల్మోస్ట్ అయితే చూడే ఆవులు అయితే ఉన్నాయి మొత్తానికి అయితే. మనకు ధరలు అయితే అండ్ నలభై ఆరు వేల నుంచి తొంభై వేల వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. నలభై ఆరు వేల నుంచి తొంభై వేల వరకు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ ఒక్కొక్క వివరాలు వివరాలు అయితే తీసుకుందాం రండి మనకైతే. ఫస్ట్ నా వీడియో ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అని చెప్పి తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. అన్న నమస్తే.
నమస్తే అన్న.
మన తాను ఎన్ని ఆవులు లోడ్ దిగినాయి?
ఎనిమిది.
ఎనిమిది ఆవులు వచ్చినాయి. ఓకే, మన తాన చూడే నుండి పాలిచ్చేటి ఉండండి,
అన్ని సుడితోనే ఉన్నాయి.
మొత్తం చూడితోటే ఉన్నాయి.
సుడితోనే ఉన్నాయి.
ఓకే, మన దాన ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా ఇప్పుడు ప్రైజ్ అంటే ఇవి ఎంత నుంచి ఉన్నాయి ఎప్పుడు మార్నింగ్ అంటే మబ్బులు వచ్చినాయి లోడు?
మబ్బులు వచ్చి నలభై ఐదు నుంచి తొంభై దాకా ఉన్నాయి.
ఓకే, ధరలు ఎంత నుంచి ఉన్నాయి? నలభై ఐదు నుంచి తొంభై వరకు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే నలభై ఐదు నుంచి తొంభై వరకు అయితే ఉన్నాడు మనకైతే. బ్రీడ్ వచ్చేసి HF HF cross.
H F H F cross.
Okay, చూసుకోవచ్చు. ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాం. ఫస్ట్ మన అడ్రస్ చెప్పండి అన్న, ఏ ఊరు ఇది?
Mamidipalli,
Mamidipalli. మండలం ఏమొస్తుంది?
Nandigam,
Nandigama, జిల్లా రంగారెడ్డి, తెలంగాణ.
తెలంగాణ.
ఓకే, షాద్నగర్ నుంచి మనకైతే పది కిలోమీటర్లు అయితే వస్తుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. ఓకే, ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాం రండి. అన్న పచ్చా గురించి చెప్పండి అన్న, ఇది ఎన్ని పళ్ళ తోటి ఉంది?
నాలుగు వందలు తరపు.
నాలుగు వేల నుంచి తరపు. ఓకే, చూసుకోవచ్చు. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట.
HF cross.
Okay, friends చూసుకోవచ్చు మనకైతే. ఇంకా లెటర్ కాల్ చూడండి మనకైతే. ప్రజెంట్ అయితే ఇది ఈనాడానికి అయితే ఒక ఏడు ఎనిమిది రోజులు టైం పెట్టుకుందాం.
వారం రోజులు.
ఓకే, వారం రోజులు అయితే టైం పెట్టుకుంటాం ఈనాడానికి అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఒకసారి ధర కూడా అడుగుదాము, ఏం ధర చెప్తారు అనేది. ఈ అందాడ ఫస్ట్ తరపు అయితే పాలు చెప్పడానికి రాదు కదా, అందాడ చెప్పండి ఏం ఏం ఎంతవరకు పెట్టుకోవచ్చు పూటకు వచ్చేసి?
ఎనిమిది ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది పూటకు వచ్చేసి ఎనిమిది ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే మనకైతే చూసుకోవచ్చు. బ్రీడ్ ఉంది కాబట్టి అన్న అయితే పాలు చెప్తున్నాను అనమాట మనకైతే. కొంచెం ముందుకెళ్ళనా ఒకసారి ధర ధర కూడా అడుగుదాము, ఏం ధర చెప్తారు అనేది. అండ్ ఏం ధర చెప్తారు?
ఎనభై వేలు చెప్తున్నాం.
ఫైనల్ రేటు
డెబ్బై ఐదు దాకా ఇస్తాను.
డెబ్బై ఐదు వరకు వస్తుంది. మేము చూసుకోవచ్చు. ఫైనల్ రేట్ అయితే డెబ్బై ఐదు వరకు అయితే వస్తుంది మనకైతే. ఓకే, వెళ్ళిపోండి. ఖచ్చితంగా తరపు ఫ్రెండ్ మనకైతే బ్రీడ్ ఉంది, మంచిగా బ్రీడ్ ఉంది. అండ్ మీరు ఇక్కడ మీరు ఇక్కడ వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు. ఓకే, రెండవ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ కాసే.
హెచ్ఎఫ్ క్రాస్ మేము చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే ఇది ఇప్పుడు ఇంత ఎన్నో అవుతానా?
రెండో ఈత.
రెండో ఈత. ఓకే, ఆరు పళ్ళతోటి అయితే ఉంది.
ఆరు పనులు ఉన్నాయి.
ఓకే, రెండో ఈత ఉంటుంది ఫ్రెండ్స్, ఆరు పళ్ళతోటి అయితే ఉందంట మనకి. చూసుకోవచ్చు మనకైతే. పొడి చూడండి, ఇంకా అట్టర్ చూడండి. పాలు ఎంత వరకు పెట్టుకుందాం?
ఏడు ఎనిమిది.
ఏడెనిమిది పూటకైతే ఏడెనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. సన్కట్ కూడా బాగుంది చూడండి. నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే. అండ్ ఈనాడు అనుకుంది కదన్న ఇది
ఏమన్నాయి చూడే అన్ని.
అంతా స్టూడియో మనకైతే. ఆల్మోస్ట్ అన్ని ఆవులు అయితే స్టూడియోతో ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈనాడానికి అయితే ఒక వారం అటు ఇటు అయితే పెట్టుకోండి. వారం రోజుల్లో ఇంతది మనకి మార్నింగ్ మబ్బుల లోడ్ వచ్చింది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. మనకి ఏం ధర చెప్తున్నా దీనికి?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు చెప్తున్నావు. ఫైనల్ రేటు డెబ్బై వేలకు వస్తుంది.
డెబ్బై. డెబ్బై వేలకు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఫైనల్ రేట్ అయితే డెబ్బై వేలకు అయితే వస్తా అంట. ఫైనల్ రేట్ ఒక్క రూపాయి తగ్గలేదు అంటే ఫైనల్ రేట్ డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారు. ఫైనల్ రేట్ అయితే డెబ్బై వేలకు అయితే వస్తా అంట. చూసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళనా చూసుకోవచ్చు ఆ వాటర్ క్వాలిటీ. ఓకే అన్న, మూడవ గురించి చెప్పండి అన్న. ఇది ఎన్ని పళ్ళతో ఉంది అన్న?
ఆరు పనులు ఉన్నాయి.
ఇప్పుడు ఇంత రెండు అవుతా.
ఆ, రెండు అవుతాయి.
బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్.
బీడీ హెచ్ఎఫ్.
నేను చూసుకోవచ్చు మనకైతే ఇది ఆరు పళ్ళతో అయితే ఉందన్న. మనకైతే బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అంట మనకి చూసుకోవచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూపించారండి. మబ్బుల లోడింగ్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకే ఇట్లా కనిపిస్తారు. రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ జర్నీలు వచ్చినాయి కాబట్టి ఈ ఈ విధంగా అయితే కనిపిస్తాయి అనమాట మనకైతే. రేపటి వరకు అయితే మంచిగా నిన్న కనిపిస్తాయి మనకైతే చూసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇది అన్నీ ఆల్మోస్ట్ అయితే సూడితో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. దీని అయితే పాలు ఎంత కట్టుకుందాం అందాడ?
ఎనిమిది ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఎనిమిది ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అండి. రెండు పూటలు అయితే పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి చూసుకోవచ్చు. ఇంకా లెటర్ కాల్ చూపిస్తానండి. ఓకే, ఒకసారి ధర కూడా అడుగుదాము, ఏం ధర చెప్తారు అనేది అది కూడా తెలుసుకుందాం మనం అయితే. అండ్ ఏం ధర చెప్తున్నా?
ఎనభై ఐదు.
Final rate?
ఎనభై రెండుకి ఇస్తాం.
ఎనభై రెండుకి. ఓకే, ఎవరైనా చిన్న రైతులు వస్తారు ఒక ఎనభై వేలకు అట్లా వస్తుంది వచ్చా అందాడ.
ఆ, ఇస్తాం.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఇక ఫైనల్ రేట్ అయితే ఇక ఇట్లా ఎనభై రెండు చెప్తారు. ఇక ఎనభై వేలకి ఏమన్నా వస్తుండొచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడుకొని మీరు అయితే చూసుకోవచ్చు. ఓకే,
హెచ్ఎఫ్ఏ.
హెచ్ఎఫా ఎన్ని పళ్ళతోటి ఉంది?
నాలుగు వందలు ఉన్నది.
నాలుగు పళ్ళతోటి అయితే ఉందంట. ఇప్పుడు తరపంట తొలిచూరు తరపంట మనకి చూసుకోవచ్చు మనకైతే. ఇది మనకు ఇంకా అటర్ కాల్ చూపిస్తారండి. అందాడు పాలు చెప్పడానికి వచ్చానా?
ఆ, ఏడు ఎనిమిది అనుకో.
ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే పెట్టుకోమంటారు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
ఆ,
పాలు అయితే పూటకు వచ్చేసి అండ్ మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు. తరపు కాబట్టి నీదైతే ఇంకో నాలుగైదు ఈతలు కూడా ఏంటో మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే కొంచెం ముందుకెళ్ళాను చూద్దాం. పొడి కూడా అండి, ఇగో పొడుగు నరాలు కూడా బాగున్నాయి చూడండి. శంకర్ కూడా నాలుగు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఒకసారి ధర ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అనేది కూడా తెలుసుకుందాం మనమైతే. పొడుగు కూడా అండి, అక్కడ ఎట్లుంది ఇక్కడ కూడా అట్లే ఉంది సేమ్ మనకైతే చూసుకోవచ్చు. అండ్ మనకైతే ఇది తరపు అనమాట, తొలిచూరు తరపు ఇది. అండ్ ఏం ధర చెప్తున్నా?
ఎనభై చెప్తున్నాం.
Okay, final rate
డెబ్బై రెండుకి.
డెబ్బై రెండు డెబ్బై రెండు వేలకైతే వస్తా ఉంటా ఫ్రెండ్స్ ఫైనల్ రేటు మనకైతే చూసుకోవచ్చు. ఎనభై వేలు అయితే చెప్తారు, డెబ్బై డెబ్బై రెండు వేలకైతే ఫైనల్ రేట్ అయితే వస్తా ఉంటా చూసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళనా ఇంకా అట్టర్ కాల్ చూడండి చేస్తారు ఇంకా, ఎందుకంటే జర్నీలు వచ్చింది కాబట్టి ఇట్లా కొంచెం అట్టర్ కానీ అవన్నీ గుంజుకపోతుంటాయి మనకైతే. రేపటికి అయితే మంచిగా సెట్ అయిపోతాయి, ఇవాళ పడుకొని లేస్తాయి కాబట్టి. ఓకే అన్న, ఐదవ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఆరు పనులు ఉన్నాయి.
ఆరు పళ్ళు అయితే ఉందంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. హెచ్ఎఫ్ అంట ముంగలు ఇచ్చారండి. ఆరు పళ్ళ తోటి అయితే ఉందంట చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది ఇది కూడా సూడితోటి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఈనాడానికి అయితే వారం అటు ఇటు అయితే పెట్టుకోండి, ఒక ఏడు రోజులు ఎనిమిది రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. అంటే ప్రజెంట్ అయితే ఇది మనకు ఎంత వరకు చెప్తున్నావు పాలు?
ఇది ఆ, ఏడు ఎనిమిది అనుకో ఇది కూడా.
ఏడెనిమిది. కొంచెం ముందుకు వెళ్ళానా చూద్దాం. ఇంకా చేస్తే ఫ్రెండ్స్ ఇంకా అట్టర్ అయితే చేస్తుంది, ఇంకా కొంచెం టైం ఉంది అట్టర్కి మనకైతే. ఇంకా వారం ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. ఒకసారి ధర అడుగుదాం ఏం ధర చెప్తారు అనేది. ఏం ధర చెప్తున్నా?
డెబ్బై ఐదు.
ఫైనల్ రేటు
డెబ్బై రెండుకి ఇస్తాం.
డెబ్బై రెండు వేలకి ఇస్తాం. నేను చూసుకోవచ్చు, డెబ్బై రెండు వేలు అయితే చెప్తుండు అన్న అయితే. ఓకే వెళ్ళిపో అన్న.
అన్న ఆరో గురించి చెప్పండి అన్న.
HF cross.
HF cross ఎన్ని పళ్ళ తోట ఉంది?
అన్ని పనులు ఉన్నాయి, ఆరు పనులు ఉన్నాయి.
ఆరు పళ్ళ. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఆరు పళ్ళ తోట అయితే ఉందంట. యాభై అయితే చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. ఆరు పళ్ళ తోట అయితే ఉందంట. ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పాలు?
ఆరు ఆరు అనుకో.
ఆరు ఆరు నుంచి ఏడు వరకు పెట్టుకున్నాం.
ఆరు ఆరు ఏడు ఆరు ఏడు
చూసుకోవచ్చు, ఆరు నుంచి ఏడు వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న మనకైతే పూటకు వచ్చేసి.
పూటకు ఆరు ఏడు.
ఓకే, పూటకు ఆరు ఏడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇది మనకు ఈనాడానికి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది అయితే సుడితోటి అయితే ఉంది మనకైతే.
వారం రోజులు.
ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకొని ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఏం ధర చెప్తున్నాం?
ఇది యాభై ఎనిమిది చెప్తున్నాం.
ఫైనల్ రేటు
యాభై మూడు యాభై రెండుకి.
యాభై మూడు యాభై రెండుకి అయితే వస్తుంది. చూసుకోవచ్చు, యాభై మూడు యాభై రెండు వేలకైతే వస్తూ ఉంటాయి. యాభై అయితే చూసుకోవచ్చు. ఆరు నుంచి ఏడు వరకు అయితే పాలైతే పెట్టుకున్నాం. నెక్స్ట్ గురించి చెప్పండి అన్న, ఏం రేట్ అన్న ఇది?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళ తోట ఉంది?
ఆరు పనులు ఉన్నాయి.
ఆరు పళ్ళు. ఇప్పుడు ఇంత రెండో అవుతా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత రెండో అవుతా ఉంటా మనకి చూసుకోవచ్చు. మనకైతే ఇంకా అట్టర్ కాల్ చూపించారు. అంటే జర్నీలో వచ్చింది అవి మనకి మబ్బులు అయితే లోడ్ దిగింది. కొంచెం ముందుకెళ్ళనా, ఇదంతా నిండిపోతుంది ఫ్రెండ్స్ మనకైతే పొడి అయితే చూసుకోవచ్చు.
ఈ రెండు మూడు రోజులు ఇంతే.
రెండు మూడు రోజులు అయితే ఇంత ఉంటా మనకైతే చూసుకోవచ్చు. ఇదంతా నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఎందుకంటే జర్నీలు వస్తే ఇప్పుడు పొడుగు కూడా గుంజుకోపోతుంది మనకైతే. అండ్ చూసుకోవచ్చు, పొడుగు చూడండి, అట్టర్ చూడండి. ప్రజెంట్ అయితే దీని ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అనేది. ఏం ధర చెప్తారా?
తొంభై చెప్తున్నాం.
ఫైనల్ రేటు
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది. ఓకే, ఇట్లా రాదన్న మనకి ఎనభై ఆరు అట్లా అందాడ ఇక్కడ రైతులు వచ్చి మాట్లాడతారు.
ఇక వచ్చినాక అందాజ ఎనభై ఐదు దాకా ఇస్తాం.
ఎనభై ఐదు వరకు వస్తుంది రైతులు వచ్చి మాట్లాడతాయి. ఓకే, కొంచెం ముందుకెళ్ళనా, కొంచెం చూసుకోవచ్చు.
రైతులు వచ్చి మాట.
ఎనభై ఐదు వరకు అయితే ఫైనల్ రేట్ అయితే వస్తా ఉంటా మనకైతే. పూటకు వచ్చేసి పది పది లీటర్ల పాలు అయితే పెట్టుకోవచ్చు అంట. పూటకి రోజు మీద ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకి చూసుకోవచ్చు.
పూట
ఓకే అలా నెక్స్ట్ గురించి చెప్పండి అన్న, ఇది ఏం బ్రీడ్?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఫ్రెండ్స్ మనకి బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అంట మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఆరు పనులు ఉన్నాయి.
ఆరు పళ్ళ తోటి అయితే ఉందంట మనకైతే చూసుకోవచ్చు. మనకైతే ఇది ఆరు పళ్ళ తోటి అయితే ఉందంట. నువ్వు ఇక్కడ రానా, కొంచెం నాలుగు జరుపు. ఎంత వరకు పెట్టుకున్నాం అన్న పాలు?
ఓ పూటకి ఆరేడు.
ఆరేడు వరకు అయితే పెట్టుకున్నాం అంట మనకైతే. ఒక ఎంత వరకు పెట్టుకున్నాం? ఆరేడు వరకు పెట్టుకున్నామా?
ఆరేడు ఇస్తుంది.
ఓకే చూసుకోవచ్చు మనకైతే. అది ఏం ధర చెప్తున్నాను దీనికి?
అరవై ఐదు చెప్తున్నాం.
అరవై ఐదు. ఫైనల్ రేటు అరవై.
అరవైకి ఇస్తాం.
మేము తగ్గుతుండే సార్ రైతు వచ్చి మాట్లాడితే.
వచ్చినాక తగ్గుతుంది కొంచెం.
కొంచెం చూసుకోవచ్చు మనకైతే. జర్నీలు వచ్చింది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. ఓకే, మనకైతే ఆరారు వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. ఓకే, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న, ఏం రేట్ అన్న ఇది?
ఇది హెచ్ఎఫే.
ఫ్రెండ్స్ హెచ్ఎఫ్ అంట మనకైతే. ముంగల చూడండి మనకైతే. ఎన్ని పళ్ళ తోట ఉంది?
హెచ్ఎఫ్ ఆరు పనులు ఉన్నాయి.
ఆరు పళ్ళతోటి అయితే ఉందంట ఫ్రెండ్స్. యాభై ఐదు చూసుకోవచ్చు. ఎంత వరకు పెట్టుకుందాం పాలు?
ఐదు ఆరు.
ఐదారు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పటికి చూడండి చేసేది అట్ర అయితే చేసేది కొంచెం టైం ఉంది మనకైతే. మనకు ఆరేడు రోజులు అయితే టైం పెట్టుకోండి, వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. కొంచెం ఇక్కడ జరపండి నాలుగు ఇంకా లెటర్ కాల్ చూద్దాము.
చూస్తున్నారు కదా, ఇది ఎంత నిండి- నిండిపోతాయి. నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాయి మనకైతే. ఇది మనకు ఏం ధర చెప్తున్నావునా?
అరవై చెప్తున్నాం.
Final rate?
యాభై ఐదు.
యాభై ఐదుకా?
ఆ.